అండి, welcome to our channel. నేను మీ రాణి ప్రమీల. మనం గర్భిణీలకి PMMVY చేశాం కదా, వాళ్ళ అమౌంట్లు ఎలా పడ్డాయి లేదు అని మనం తెలుసుకోవడానికి నేను ఆల్రెడీ చేసున్నాను. చాలామంది కొంతమందికి చెప్పున్నారు, కొంతమందికి చూసుకోలేదు అనుకుంటా, వీడియో అందరి దగ్గరికి వెళ్ళకపోయి ఉండొచ్చు. అయితే వీళ్ళైతే నేనైతే ఈ అబ్బాయి పేరుని, అంటే మా సర్వే కాదు వేరే సెంటర్ అనమాట, నేను చేశాను. వాళ్ళ అబ్బాయి బాబు పుట్టాడని సంతోషంగా చెప్పాడు. మళ్ళీ ఏమొచ్చి ఇంకా అమౌంట్ అయితే పడలేదు మేడం గారు అని అడిగారనమాట. అబ్బాయి పేరు అయితే వాళ్ళ మిస్సెస్ది నేనే చేశాను. ఒకసారి వాళ్ళది చెక్ చేద్దాం. ఇక మా ఫ్రెండ్ నెంబర్తో లాగిన్ అయ్యాను, ఓటీపీ చెప్పింది. ఇప్పుడు మనం ఎలా పడ్డాయి ఏంటి అని చెక్ చేసుకోవడానికి మనం మూడు గీతల మీద క్లిక్ చేయాలన్నమాట. ఆ మూడు గీతల మీద క్లిక్ చేసి సె సెర్చ్ బెనిఫిషరీకి వెళ్ళాలన్నమాట. వాళ్ళ అమౌంట్ పడ్డాయా లేదా అని తెలుసుకోవడానికి సెర్చ్ బెనిఫిషరీకి వెళ్ళాలి. సెర్చ్ బెనిఫిషరీ క్లిక్ చేసి ఇగో ఇలా ఆప్షన్ అయితే వస్తుంది కదా. ఇప్పుడు మనం ఇక్కడ రెండు మనకి రెండు ఆప్షన్స్ ఇచ్చాడు. మనకు ఐడి నెంబర్ గుర్తుంటే ఐడి నెంబర్ వేస్తాము, లేదు అంటే మొబైల్ నెంబర్ గుర్తుంటే మొబైల్ నెంబర్ వేస్తామన్నమాట. ఐడి నెంబర్ నేనైతే ఆ రోజు నోట్ చేయలేదు, మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తున్నాను. మొబైల్ నెంబర్ అయితే ఇక్కడ నేను ఎంటర్ చేస్తాను అనమాట. మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత డీటెయిల్స్ కొడతాము. డీటెయిల్స్ అని క్లిక్ చేస్తే ఆల్రెడీ చూడండి పేరు వచ్చింది. పేరు వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్, శ్రీకాకుళం ఇవన్నీ మన డీటెయిల్స్ అన్నీ వస్తాయి కదా. వచ్చిన తర్వాత ఫస్ట్ చైల్డ్ కోసం మనం చేసామన్నమాట. అన్నీ మా మేడం గారు వేసి పెట్టారు. మొత్తం టోటల్ ఆల్గా అన్నీ అయిపోయాయి, చెకింగ్లు అన్నీ అయిపోయి అంతా ప్రాసెస్ అయిపోయి amount paid three thousand amount అనేది పడిందనమాట. వాళ్ళైతే అమౌంట్ పడలేదు అని నన్ను అడిగితే నేను చెక్ చేశానమాట. కాకపోతే ఏమైందంటే ఆల్రెడీ అమౌంట్ ఎప్పుడు పడింది, నవంబర్ ఇరవై నాలుగునే అమౌంట్ పడింది. కాకపోతే ఎందులో పడింది, వీళ్ళకి ఒక బ్యా రెండు బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయన్నమాట. కాబట్టి మనం అందుకే వాళ్ళకి రెండు మూడు బ్యాంకులు ఉంటాయి కాబట్టి ఉండొచ్చు ఎవరికైనా. కాబట్టి మనం చూసి చెప్తే మనకి ఒక సాటిస్ఫాక్షన్, వాళ్ళకి కూడా మన మీద ఒక సాఫ్ట్ కార్నర్ అనేది ఉంటుందన్నమాట. ఈ అబ్బాయికి అయితే వీళ్ళకైతే నవంబర్ ఇరవై నాలుగునే పడింది, చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకులో పడింది. ఇప్పుడు ఈ విషయాన్ని అనేది నేను వాళ్ళకి తెలియపరుస్తాను. మీరు కూడా అమౌంట్లు పడ్డాయి లేదు అనేది ఆధార్ నెంబర్ని బట్టి అయినా, సారీ ఆధార్ నెంబర్ కాదు, వాళ్ళ మనము PMMVYలో ఎంటర్ చేసిన మొబైల్ నెంబర్ని బట్టి అయినా, లేదు అనేసి అంటే ఐడి నెంబర్ గుర్తు ఉంటే ఆ గర్భిణీ తాలూకా ఐడి నెంబర్ అయినా వేసి అమౌంట్లు పడ్డాయో లేదో చెక్ చేసి వాళ్ళకైతే తెలియజేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you so much. Thank you all of you. Thank you friends. నా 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 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, రాణి ప్రేమల త్రిబుల్ ఎయిట్. మరిన్ని విషయాలతో మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you, thank you, thank you.